ఛానలుకి స్వాగతం. అమావాస్య తర్వాత సింహరాశి వారికి జరగబోయేది వింటే మీ గుండె జల్లుమంటుంది. అయితే ఈ మార్చి మాసంలో రాబోతున్నటువంటి అమావాస్య తర్వాత సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వారి జీవితంలో జరగబోతున్నాయి, ఈ వివరాలన్నీ కూడా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే వారి గురించి మీరు తెలుసుకునే నిజాలు చూస్తే కనుక మీ గుండె జల్లుమంటుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఎటువంటి దేవతారాధన చేయటం వల్ల ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడింది. అందువల్ల ఈ రాశివారు పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అలాగే వీరికి నాయకత్వ లక్షణాలు కూడా అధికంగానే ఉంటాయి. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. అయినప్పటికీ కూడా ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. క్రమశిక్షణకు, అలాగే ఆరోగ్యానికి, సమయపాలనకు ఈ సింహరాశి వారు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చనే చెప్పుకోవాలి. అలాగే రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిలోకి చేరుకుంటారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను కూడా దూరం చేసుకుంటారు. ఈ సింహరాశి వారికి సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్నటువంటి స్పష్టమైన అవగాహన వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. అయితే ఈ సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం రానున్న అమావాస్య తర్వాత వీరి జీవితంలో ఊహించని పరిణామాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో నూతన వ్యక్తుల పరిచయం అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి యొక్క పరిచయం ఏదైతే ఉందో అది మీ యొక్క జీవితాన్ని ఒక పెద్ద మలుపు తిప్పబోతుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆ మలుపు మీకు అనుకూలంగానే ఉంటుంది. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక కొంతమంది కుళ్ళుకునే పరిస్థితి కూడా వస్తుంది. అంతగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే ఈ సమయంలో మీరు ఏ విషయంపై ఒక పోరాటం చేస్తూ ఉన్నారు అంటే ఏదైనా ఫలితం కోసం ఎంతో కాలంగా పోరాటం చేస్తున్నారు, అటువంటి పోరాటానికి ఫలితం అయితే దక్కబోతుంది. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఒక విజయకేతనం మీరు ఎగరవేయబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని గణనీయమైన పురోగతిని కూడా మీరు సాధించబోతున్నారు. అలాగే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య విభేదాలు మాత్రం కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సింహరాశి వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి మనస్సు నొప్పించే విధంగా ప్రవర్తించకండి. ఒకవేళ వారు మీ మనస్సు నొప్పించినా కానీ కొంత ఓపిక, సంయమనం అనేది మాత్రం ఖచ్చితంగా అవసరం. అంటే వారు వాదిస్తున్నారు కదా అని, వారు అరుస్తున్నారు కదా అని మీరు కూడా అరుస్తూ వెళ్ళినట్లయితే సమస్య తీవ్రత పెరుగుతుంది తప్ప తరగదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకొని మీ యొక్క భార్యాభర్తల మధ్య విభేదాలు రాకుండా జాగ్రత్త పడటం అనేది ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక ఈ యొక్క సింహరాశి వారికి విదేశీయానం లాభదాయకంగా ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీరు విదేశాలకు వెళ్ళటానికి అధికంగా శ్రమపడాల్సిన అవసరం వస్తుంది. ఒకానొక సందర్భంలో అసలు మీరు విదేశాలకు వెళ్ళగలుగుతారా లేదా అనే ఒక డౌట్ మీకు క్రియేట్ అవుతుంది. ఇటువంటి ఒక అట్మాస్ఫియర్ మీ యొక్క జీవితంలో ఈ సమయంలో కనిపిస్తుంది. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక ఈ సమయంలో బంగారు ఆభరణాలపై పెట్టుబడి పెట్టిన వారికి మాత్రం అతి త్వరలోనే లాభాలు వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా అనుకూలమైన సమయంగా పరిగణించబడుతుంది. కానీ అధిక పెట్టుబడులు పెట్టి మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అంటే నష్టపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. అంటే అధిక పెట్టుబడులకు ఈ సమయంలో మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నవారవుతారు. అలాగే ఈ సమయంలో వ్యాపార పెట్టుబడులు పెట్టేటప్పుడు మీరు ఏ వ్యాపారంపై పెట్టుబడి పెడుతున్నారు, ఒకవేళ మీరు భాగస్వాములను ఎంపిక చేసుకున్నా వారికి ఎంతవరకు ఈ యొక్క వ్యాపారంపై ఒక అవగాహన అనేది ఉంది, ఇటువంటి అంశాలన్నీ కూడా పరిశీలించడం మీదటే మీరు స్టెప్ ముందుకు వేయటం అనేది ఉత్తమం. లేకపోతే మాత్రం జీవితంలో చాలా రకాల నష్టాలను మీరు చవిచూడాల్సి వస్తుంది. ఇక ఉద్యోగస్తుల జీవితంలో చూసినట్లయితే కనుక ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ కోసం కానీ ఆర్థిక పెరుగుదల కోసం కానీ ఎదురు చూస్తూ ఉన్నారో వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం జరగబోతుందనే చెప్పుకోవాలి. కానీ ఆ అద్భుతం ఏంటి అంటే కనుక మీకు ప్రమోషన్ రావటం, ఆర్థిక పెరుగుదల ఉండటం, ఇటువంటి ఒక సానుకూలమైన మార్పు మీ యొక్క జాతకంలో ఈ సమయంలో కనిపిస్తుంది. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరుతుంది. ఆశించిన సంస్థలో మీకు ఉద్యోగం లభించే పరిస్థితులు కూడా కనిపిస్తుంది. విదేశీయానం కూడా లాభదాయకంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరి తీరుతుందనే చెప్పుకోవాలి. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక ఈ సింహరాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారో వారి యొక్క కల కూడా నెరవేరుతుంది. కానీ అధికంగా శ్రమ పడవలసిన అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో నూతన వ్యక్తుల పరిచయం అయితే ఉండబోతుంది. ఆ వ్యక్తుల మూలంగా మీ యొక్క జీవితం ఒక పెద్ద మలుపు తిరగబోతుందనే చెప్పుకోవాలి. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలే తీవ్రత పెరిగి పెద్దగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఆరోగ్య సమస్యలు చిన్నగా ఉన్నప్పుడే మీరు శ్రద్ధ తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. లేకపోతే సమస్య తీవ్రత పెరిగాక మీరు ఏమీ చేయలేకపోతారు. కాబట్టి ఈ విషయంలో ఈ యొక్క సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక అదేవిధంగా చూసినట్లయితే ఈ సింహరాశికి చెందిన వారు వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు కానీ, సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు కానీ మరికొంత సమయం పాటు మీరు సంయమనం పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అంటే మీకు వివాహం జరిగే సూచన ఉంది, కానీ కొంత ఆలస్యం జరగవచ్చు. సంతానం కలిగే సూచన కూడా కనిపిస్తుంది, కానీ కొంత ఆలస్యం జరగవచ్చు. ఇటువంటి మార్పు మీ యొక్క జీవితంలో మీ యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో అంటే అమావాస్య తర్వాత కనిపిస్తుంది. అలాగే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ సమయంలో కొన్ని నిందలు, ఆరోపణలు మిమ్మల్ని బాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. మీరు పనిచేసే చోట కావచ్చు, మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో వారు కావచ్చు, మీపైన కొన్ని నేరాలు, ఆరోపణలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సింహరాశి వారు ఈ విషయంలో అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఎవరికి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే మనం ఏదైనా తప్పు చేసినప్పుడే, పొరపాటు చేసినప్పుడే ఎదుటి వ్యక్తి దాన్ని వేలెత్తి చూపించగలుగుతాడు. అటువంటి పొరపాటు కానీ తప్పు కానీ మనం చేయకుండా జాగ్రత్త పడ్డప్పుడే ఎవరూ ఎటువంటి ఛాన్స్ తీసుకోలేకపోతారు. అటువంటి అవకాశం మనం వారికి ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. అప్పుడే మన జీవితంలో ఎటువంటి సమస్యలు అనేవి లేకుండా మన జీవితం సాఫీగా ముందుకు సాగిపోతుంది. ఇక అదేవిధంగా చూసినట్లయితే కనుక ఈ యొక్క సింహరాశి వారికి కొన్ని అంశాలు అనుకూలంగా ఉన్నా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నా కానీ శివారాధన చేయటం వల్ల ఎన్నో మంచి ఫలితాలను కూడా వారు పొందుకోగలుగుతారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయండి. అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. చూశారు కదండి, అమావాస్య తర్వాత సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు వారికి ఈ సమయంలో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి వారు చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.